ఇంతకు ముందు వీడియోలోనైతే ఇవన్నీ మొత్తము బోర్రేసినాం ఫ్రెండ్స్ పచ్చిగా ఉన్నప్పుడు. ఇప్పుడైతే మొత్తం ఆరినాయి బొడ్డకు మొత్తం బొడ్డలు వేసుకోవాలి.
నేనైతే
ఇవి ఇట్లా జాగాలో మళ్ళీ పచ్చిగా ఉన్నాయి మొత్తము, మళ్ళీ వేసుకొని మళ్ళీ బోర్రేస్తే మళ్ళీ ఆరుతాయి గాలికి మంచిగా.
వీటి స్థలంలోనైతే మళ్ళీ పచ్చిగా ఉన్నాయి మొత్తం బోర్ వేసుకుంటే నీట్గా ఆరుతాయి.
అందుకని ఇవన్నీ మళ్ళీ బొడ్డకి వేస్తున్నాం ఆరినాయి ఆరినాయి అట్లా మొత్తం.
ఇట్లా మొత్తం అన్ని సపరేట్ సపరేట్, ఇవి సపరేట్ సపరేట్ వేసుకోవాలి.
ఇవన్నీ చిన్నవి మొత్తం పెరుగు కట్టలు.
ఏ దానికి దానికి ఇందులో అన్ని చాలా రకాల రకాలు ఉన్నాయి. కరెంటు పోయింది ఫ్రెండ్స్, చీకటి ఉంది. ఈయన మా పెద్ద బాబు హాస్టల్ నుంచి మొన్న తోలుకొచ్చినాం ఫ్రెండ్స్, 4-5 దినాల కింద.
ఎందుకంటే జ్వరం వచ్చింది, టైఫాయిడ్ వచ్చిందని
తోలుకొచ్చినాము. టైం పాస్ అవుతలేదు అని అంటే కూర్చొని ఏం చేస్తాను.
ఒకటి ఒకటి ఇన్ని ఇన్ని మోస్తున్నాడు.
ఈ పనిలోనైతే ఎంతమంది ఉన్నా ఖాళీగా ఉండకూడదు, ఇక
ఇదే పని చేస్తూనే ఉండాలి. వీడు మా చిన్నాడు,
ఇక ఎప్పుడు ఇన్నే ఉంటాడు, నాకు సాయం చేసుకుంటుంటాడు
పని. స్కూల్కి పోయి వచ్చినాక వీనికైతే ఇక మన్ను ఓపించి ఇవి తీపిచ్చుకుంటా ఎంత అందించుకుంటూ ఉంటాడు. మొత్తం ఇవన్నీ సపరేట్ ఉన్నాయి ఫ్రెండ్స్ రంగులు.
అవి అక్కడ సపరేట్ ఉన్నాయి, ఇవి ఇక్కడ సపరేట్. మెల్లగా రా, పొడగొట్టేది ఎక్కువ అన్నీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు వీటి జాగాల్లో మొత్తము ఇదంతా పొడుచుకొని వీటి జాగాల్లో ఇవి మొత్తం గల్లలు మొత్తం
బోల్రాయలు.
ఇగో ఈ పైన సైడ్ మొత్తము, ఇగో ఇక్కడ పైన సైడ్ మొత్తం ఇట్లా ఆరినాయి, కింద సైడ్ మొత్తం ఇట్లా పచ్చిగా ఉన్నాయి. ఇట్లా ఇట్లా పెట్టాలి మొత్తం ఇక పైనకి. చీపురు కట్ట తీసుకోవచ్చు.
ఇవి రాయితోని నీట్గా చేయనీకి లేకపోతే ఫ్రెండ్స్, ఇట్లా బొక్కలు లేకుంటే ఇంకేళ్ళతోనని చేయాలంతే.
ఇక్కడ రండి, గల్లబుడ్లు అందితురండి ఇక్కడ దబ దబా.
అవి మొత్తం చిన్నవి ఫ్రెండ్స్, మధ్యాహ్నం పట్టిన బోడకలు అవి.
ఇవే గలబుడ్లు.
ఈ మొత్తం గలబుడ్లు ఫ్రెండ్స్. ఇగో ఇట్లా వేసుకోవాలి. ఇంతకు ముందు కూడా చూపించిన ఫ్రెండ్స్, ఇది పెద్దవి. ఇంతకు ముందు చూపించినవి చిన్నవి, ఇవి అయితే పెద్దవి. ఇవి అడుగులు సరిగా ఆరకపోతే ఎండకేసినప్పుడు మొత్తం పర్రలిడుస్తాయి కాబట్టి ఇట్లా వేసుకోవాలి. మొత్తం ఈయన నీడలనే ఒట్టిగా కావాలి. ఒట్టిగా అయినాక మనము ఎండల దబాయించి ఎండ కొట్టేటప్పుడు వేయాలి. మళ్ళా సల్వా ఎండ సల్వా నీడలా మాత్రం వేయకూడదు. ఇట్లా ఉంటే రంధ్రాలు మొత్తం ఇట్లా నీట్గా అనుకోవాలి, లేకపోతే ఇట్లా మధ్యలో క్రాక్స్ వస్తాయి మొత్తం.
నువ్వు ఒక్కొక్కటి చెప్పు.
ఇవి లోపల చేయి పెట్టి మొత్తం సాఫ్ చేయడానికి లేకుంటుంది కాబట్టి పైన ఇక అడుగులు మాత్రం ఇట్లా ఒత్తితే అయిపోతుంది. కొద్దిగా అక్కడిది ఇక్కడిది మళ్ళీ తీసుకోండి. ఇవి మొన్నటివి ఫ్రెండ్స్, అందుకని ఇంత కొంచెం పచ్చిగా ఉన్నాయి, సరిగా ఆరలేవు కాబట్టి మనం ఇట్లా పైన పైన పెట్టుకోకండి. ఇట్లా పైన పైన పెట్టకరా, సైడ్కి పెట్టు. ఒకటి తీస్తే దబ్బున పడితే ఇక అయిపోయి ఆయన అవుతుంది. పెట్టినట్లు పెట్టినట్లు పెట్టండి, మళ్ళీ అక్కడ జరప ఇక్కడ జరప. నాకు అడ్డం పెట్టకండి.
సారీ.
మొత్తం అయితే ఇట్లనే బోల్ వేసుకోవాలి. ఇక ఇదే పని, ఇవి ఆరబెట్టి ఎల్లెంకలా బోల్రా వేసుకుంటూ ఉండాలి.
చిక్కి చిక్కి చిక్కి.
ఇవైతే సైడ్లో అయితే అన్నిటికీ బొక్కలు అయితే ఇట్లనే ఉంటాయి ఫ్రెండ్స్. మొత్తము బొక్కలు కొడతాము, ఎందుకంటే మూతి మూసుకుంటే పానం అనేది ఎట్లా పోతుందో, మూతి ముక్కు మూసుకుంటే ఇవి ఇట్లా కూడా గాలి పోకుండా ఉంటే మాత్రం ఇవి కూడా చచ్చిపోయినట్లు లెక్కనే, అంటే పోతాయి మొత్తం. మరి అట్లా దొబ్బుతుంటాయా బాళ్ళు అనుకుంటున్నాం. అవి చేసే జరంత పని పొడగొట్టేది అయితే పెద్ద ఇది. అంటే చల్లగా దోమలు వస్తున్నాయి మంచిగా. అట్లా అంటే నువ్వు ఇక్కడ రానాని
Coming, coming, coming.
చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇవైతే వేసుకోమైతే ఇంకా కొన్ని ఉన్నాయి వేస్తాము. Okay friends, like, share, subscribe, support my channel.
Share, subscribe channel.
Okay friends, like, share, subscribe, support my channel.
Like, share, subscribe, support my channel.
ప్రతి ఒక్కరికి షేర్ చేయండి మా videos. Okay friends, bye.
Bye. Bye.